దేశ రాజధాని ఢిల్లీలో జరిగినటువంటి ఒక ఆసక్తికర సంఘటన ఇది. మన దేశంలో కొంతమంది స్వధర్మానికి అలాగే సొంత దేశానికి వ్యతిరేకంగా బిహేవ్ చేస్తూ ఉంటారు, అవమానపరచడం. అమెరికానో లేకపోతే ఈవెన్ పాకిస్తాన్, బంగ్లాదేశ్ను కూడా పొగుడుతూ మన భారతదేశం దేనికి పనికిరాదురా, ఇక్కడ అంతా వేస్ట్ రా అని. ఒకసారి దేశాన్ని విడిచిపెట్టి బయటికి వెళ్తే తెలుస్తుంది ఇలాంటి వాళ్ళకి ఈ దేశం విలువెంతో, ఇక్కడ ఉన్నటువంటి స్వేచ్ఛ సౌభ్రాతృత్వం ఏమిటి అనేది. సో ఎందుకు ఈ మాటలు చెప్తున్నాం అంటే, ఒక పాకిస్తానీ అలాగే అతడి గర్ల్ ఫ్రెండ్, ఇండియన్ గర్ల్, అతడి గర్ల్ ఫ్రెండ్ మన భారత స్త్రీ, వీరిద్దరూ కూడా ఒక క్యాబ్ డ్రైవర్తో వాగ్వాదం చేశారు. ఏం జరిగింది అంటే, భారత్ను కించపరుస్తూ మాట్లాడిన ఓ పాకిస్తానీ అతనికి మద్దతు తెలిపినటువంటి ఇండియన్ గర్ల్ ఫ్రెండ్కు ఓ క్యాబ్ డ్రైవర్ తగిన బుద్ధి చెప్పాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అతడి దేశభక్తిని కొంతమంది మెచ్చుకుంటున్నారు. అట్ the same time లిబరాన్లు ఉంటారు కదా, వాళ్ళు ఇతగాడిని విమర్శిస్తూ ఉన్నారు కూడా. మనమైతే ప్రశంసిస్తాం. పాకిస్తాన్కి చెందినటువంటి ఒక హౌలేగాడు మన భారత స్త్రీ అంటే మన భారత స్త్రీ వాడికి పడింది. So girl friend, Indian girl ఫ్రెండ్తో కలిసి ఢిల్లీలో ఊబర్ క్యాబ్ ఎక్కాడు. దారిలో పాకిస్తాన్ వ్యక్తి భారతీయులను కించపరిచేలా వ్యాఖ్యలు చేశాడు. భారతీయులు గ్రీడీ ఫెలోసు, తక్కువ వాళ్ళు, ఇలా రకరకాల కోణాల్లో హేళన చేస్తూ ఉన్నాడు. అతడి మాటల్ని ఈ భారత స్త్రీ ఖండించాలి కదా, ఖండించకపోగా తందాన తానా అన్నట్లుగా ఈ ఇండియన్ గర్ల్ ఫ్రెండ్ గారు ఆ పాకిస్తాన్ వ్యక్తికి మద్దతు తెలుపుతూ ఉన్నారు. మరి అంతే, ఇక దాన్ని ఏమంటారు, ఇంకా రకరకాల పేర్లు ఉన్నాయి కదా వాటికి. ఆ ట్రోమాలో ఉన్నారు, సూట్ కేసులోకి వెళ్ళేదాకా అలాగే ఉంటారు, లేదా ఫ్రిడ్జ్లోకైనా వెళ్ళాలి. దీంతో ఆ క్యాబ్ డ్రైవర్ ఆగ్రహానికి గురయ్యాడు. రోడ్డు మధ్యలో కారు ఆపి ఇద్దరిని బయటకు గెంటేశాడు. ఆ తర్వాత వాళ్ళని తమ గమ్యస్థానాలకి తీసుకువెళ్లేందుకు నిరాకరించాడు కూడా. దీంతో వారి మధ్య వాగ్వాదం జరిగింది. ఇదేదో పెద్ద గొప్ప విషయంలాగా ఈ సోకాల్డ్ ఈ భారతీయ గర్ల్ ఫ్రెండ్ వీడియో కూడా తీసింది. ఆ వీడియోతో ఇప్పుడు ఆవిడ నెగిటివిటీని ఎదుర్కొంటోంది. ఆమె ఏమంటోంది ఆ వీడియో తీస్తూ, ఈ వ్యక్తి మమ్మల్ని అర్ధరాత్రి రోడ్డు పైన వదిలేశాడని. నువ్వు భారతదేశం కోసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అర్ధరాత్రి ఏంటి, అపరాత్రి ఏంటి, ఎక్కడైనా వదిలేయాల్సిందే. నీలాంటి వాళ్ళు భారతదేశానికి భారం. పైగా నీకు ఒక పాకిస్తాన్ ప్రేమికుడు, వాడు ఏదన్నా అంటే నువ్వు అది చేస్తావు. రేపొద్దున ఎక్కడో నాలుగు చోట్ల బాంబులు పెట్టాలి అంటే నువ్వు పెట్టేస్తావు ప్రేమికుడి కోసం. పైగా ఈ ఇండియన్ గర్ల్ ఫ్రెండ్ మాట్లాడుతూ ఏముంటుంది, ఇది మోదీజీ ఇండియా అంట. క్యాబ్ డ్రైవరు అతను తన దేశానికి వ్యతిరేకంగా మాట్లాడడాన్ని సహించక అర్ధరాత్రి వదిలేశాడు, వాళ్ళని బయటకు గెంటేశాడు. దీన్ని తీసుకొచ్చి మోదీజీ ఇండియా అంట. ప్రపంచంలో ఏదైనా దేనికన్నా లింక్ పెట్టాలంటే మోదీయే. వినేష్ ఫోగట్టు డిస్క్వాలిఫై అయిపోయింది, మోదీయే. వయనాడులో వరదలు వచ్చాయి, మోదీయే. సందేశ్ ఖాళీ మోదీయే. అన్నీ మోదీయే. మణిపూర్ మోదీయే.
ఇంకా ఆయా రాష్ట్రాల్లో ప్రభుత్వాలు లేవు, వ్యక్తులు లేరు, ఎవరూ లేరు, ప్రతిదానికి రెస్పాన్సిబిలిటీ మోదీ అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. సో వాళ్ళ యొక్క మాట తీరు చూస్తుంటే వారి ద్వేష భావజాలము ఈజీగా అర్థమైపోతూ ఉంది. సో ఈ క్యాబ్ డ్రైవర్ ఆమెకైతే గట్టి కౌంటర్స్ ఇచ్చాడు. మీరంతా హలాలా సంతానం అంటూ వారిపైన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇది మోదీజీ ఇండియా అని ఆమెంటే నో, this is Hindustan అని ఆయన గట్టిగా చెప్తాడు. ఆ వీడియో చాలా బాగుంది, నాకైతే నచ్చింది. సో ప్రస్తుతం ఆ వీడియో మీరు కూడా చూడొచ్చు.
Yes, you are Pakistan and you are also.
Very nice, very nice, very nice.
Boss.
This man has left it on the road at twelve thirty.
Hindustan. That's go to hell.
This is the India, Modi ji India ये है, देखिए।
ये है हिंदुस्तान और तुम्हारा पाकिस्तान नहीं है।
हाँ, बहुत बढ़िया, बहुत बढ़िया, बहुत बढ़िया।
हलाला की औलाद हो तुम लोग, हलाला की औलाद। तो आप अपने वर्ड्स को थोड़ा कंट्रोल करेंगे तो ज्यादा बेटर है।
उन्होंने बिल्कुल भी ये नहीं कहा था। उन्होंने ये कहा था कि
तभी मैं मैंने कि मैं अननेसेसरी में किसी के बीच में नहीं बोलता हूँ।
आपको जो सुनना है सर आप वही सुनेंगे। मैं आपको आपसे कोई कह रहा है, मैं भी बगल में ही बैठी हूँ, वो ये कह रहे थे कि यहाँ के लोग बहुत वो मतलब परस्त, मतलब परस्त तो है ही उसमें, ये पाकिस्तानी वो थोड़ी वो चीज है, जैसे बॉम्बे के लोग कहते दिल्ली का मतलब परस्त, तब कोई दिक्कत नहीं है।
आप मुझे गलत समझ।